బంట్వారం మండల కేంద్రంలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఫార్మసిస్టుగా విధులు నిర్వహిస్తున్న అమరేందర్ మండల ప్రజలకు గత ఏడు సంవత్సరాలుగా మండల ప్రజలకు అందుబాటులో ఉంటూ ఇరవై నాలుగు బై ఏడు గంటల పాటు వైద్య సేవలు అందించిన అమరేందర్ కరోనా విపత్కర పరిస్థితుల్లో విశేష సేవలు అందించి కరోనా బారిన పడిన వారిని ఎమర్జెన్సీలో కూడా వారి ప్రాణాలు కాపాడేందుకు ఎప్పటికప్పుడు ప్రజలకు అటు యువతకు అవగాహన కల్పిస్తూ తన సేవలు ప్రజలకు అందించారు. పాము కాటు బారిన పడిన వారికి వెంటనే స్నేక్ అండ్ వినమ్ ఇంజెక్షన్ ఇచ్చి చాలా మంది ప్రాణాలు కాపాడిన ఫార్మసిస్ట్ అమరేందర్ బంట్వారం నుండి బదిలీ కావడం ఎంతో బాధాకరం. డాక్టర్ సమయానికి అందుబాటులో లేకపోయినా వైద్య సేవలు అందించిన సిబ్బంది మన ఆసుపత్రికి ఎంతో అవసరం ఉంది. అది దృష్టిలో ఉంచుకొని మండల ప్రజలు ఫార్మసిస్ట్ అమరేందర్ ట్రాన్స్ఫార్మర్ నిలిపివేసి యథావిధిగా బంట్వారంలో కొనసాగేలా మండల ప్రజలు, యువత, మహిళలు కలిసి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అధికారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. హాస్పిటల్ ఎదుట భారీగా ప్రజలు మోహరించి తమ ఆవేదన వ్యక్తం చేసుకున్నారు.
తీసా తీసా నీ పేపర్ తీసుకొస్తా.
పిల్లగాడు పుట్టినప్పుడు అయితే పరిస్థితి లేకుండే అలా నాయనమ్మ పిల్లగాని తోలుకొచ్చిన.
ఇది నీ ముందరే.
కూడా ఈయనే ఉంటా నేను. ఎప్పటికైనా కూడా ఎవరికి ఏమైనా కూడా ఆదుకున్నాడు. ఎవరితో పది రూపాయలు తీసుకోలేడు ఇన్ని రోజుల దాకా. మేమైతే చూస్తున్నాం చిన్న పిల్లల సంది, మేము ఈయనే ఉన్నాము.
మాకు పది రూపాయలు లేనందుకు మాకే బాగా చేసిండు ఇక్కడ.
అమర్ సార్, అమర్ సార్.
ఇంటికి వచ్చేసి ఇగో
కావాలి
గతంలో గతంలో సంవత్సరం కిందట సంవత్సరం కిందట
ఎవరు ఉండరు ఈడ.
ఈ సార్ దయ వలన మా నాన్న ఈరోజు ప్రాణాలతో ఉన్నాడు.
అందరికీ మంచిగా చేసిండు.
నేను హైదరాబాద్ ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తూ ఉంటా, హెల్త్ కేర్ డిపార్ట్మెంట్లో.
ఎలగొట్టే ముండ కొడుకు ఎవడు వాడు?
కానీ ఉపాధి హామీ పని చేస్తూ ఉంటే మా నాయన పాము కాటు గురైండు.
ఎవరు చెప్పిండ్రు ఎలగొట్టనీకి?
గురైతే ఆయన ఇమీడియట్లు హాస్పిటల్ తీసుకొచ్చి తన సొంత డబ్బులతోని ఒక ఆటోను మాట్లాడి వికారాబాద్ మిషన్ హాస్పిటల్కి పంపించడం జరిగింది.
పెట్టిండు మళ్ళా.
అలాంటి వ్యక్తి ఈరోజు
ఫోన్కే టైం లేదు.
ఇంజక్షన్ ఫస్ట్ ఎయిడ్ వేసేసి ఆ పాము కాటు ఏదైతే ఇంజక్షన్ ఉంటుందో యాంటీవినమ్ ఇంజక్షన్ ఫస్ట్ సార్ వేసేసి తర్వాత రిఫర్ మిషన్ హాస్పిటల్ పంపించేసి మేమైతే లోకల్లో ఉండలేము. ఆ రోజు ఆ ఈ సారు మా యొక్క పెద్దన్నలాగా, మా ఇంట్లో పెద్దన్నలాగా, ఈ అన్నను బదిలీ చేయడం మాకు చాలా బాధాకరంగా ఉంటుంది.
మా ఇంటికి పెద్ద కొడుకులే
ఎందుకంటే మా నాన్న ఈరోజు బ్రతుకున్నాడంటే కేవలం అమర్ సార్ గారు, అమర్ సార్ దయ వల్ల ఉన్నారు.
అంతే. నేను బతుకున్నది కూడా ఇంకా అమర్ సార్ వల్లనే.
అదేవిధంగా మా నాన్న ఒక్కరినే కాదు, అలాంటి పాములు కరిచిన వాళ్ళని, కుక్కలు కరిచిన వాళ్ళని, తేలు కరిచిన వాళ్ళని అందరినీ ప్రతి ఒక్కరిని చూపెట్టుకొని ఇక్కడ హాస్పిటల్ పన్నెండు గంటలే ఉంటే కానీ తాను ఇరవై నాలుగు గంటలు క్వార్టర్స్లో ఉన్నా కానీ, ఎక్కడ రూమ్లో ఉన్నా కానీ, సార్ ఇది అయింది మాకు అని అంటే పలికే వ్యక్తి అమర్ సార్ గారు.
నాకు కూడా నాగం బాగానే చుట్టుకున్నది. అందరినీ చూస్తాడు. ఎవరికేం ట్రీట్మెంట్ ఇవ్వాలి అది ఇస్తాడు.
అలాంటి అమర్ సార్ గారు ఈరోజు ట్రాన్స్ఫర్ చేస్తుంటే మేము మా మండలం తరపున, ఈ యొక్క ప్రజానీకం తరపున మేము మీకు దండాలు పెడుతున్నాం.
ఒప్పుకోలేము, ఒప్పుకోము, ఎవరు ఒప్పుకోము
డిఎంహెచ్ఓ సార్ గారు మీకు పదివేల దండాలు పెడుతున్నాము.
అంతే.
ఇలాంటి వ్యక్తిని మా మండలం నుండి మాకు మా కుటుంబంలోకి వెళ్ళి ఒక పెద్ద దిక్కును వేరే దిక్కు ట్రాన్స్ఫర్ చేయడము అనేది మేము చాలా బాధపడుతున్నాం. నా కళ్ళలో కళ్ళు నీళ్ళు ఆగట్లేదు. ఎందుకంటే ఆ రోజు మా నాన్న బ్రతికిండు. దేనికోసం బ్రతికిండంటే తాను చేసిన వైద్యం వలన, తాను చేసిన నిన్న మొన్న ఒక సర్పంచ్ మాధవాపూర్ సర్పంచ్ మాధవపూర్ గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ గోవిందరెడ్డి గారికి ఎర్ర పింజర అనే ఒక పాము కరవడం జరిగింది. రక్త పింజర.
నాకు పంపించారు
ఆ రక్త పింజర కలిసిన ఆ రక్త పింజర అంటే సార్ ఫస్ట్ ఎయిడ్ ఏమైందో చూసుకొని ఇక్కడ ఎంబీబీఎస్ ఎవరు ఎవరు లేరు, సార్ ట్రీట్మెంట్ చేసి ఆయన కూడా రిపేర్ చేసి ఈరోజు ప్రాణాలతో ఆయన బ్రతికున్నాడు.
అంబులెన్స్ లో వేసి పంపించండి అప్పుడే.
అలాంటి వ్యక్తిని ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేయడదే మాకు కన్నీళ్ళు ఆకుపోతలేవు. ఇలాంటి వ్యక్తిని కోల్పోతే మేమైతే జీర్ణించుకుంటలేము సార్. డిఎంఓ సార్ ప్లీజ్ దయచేసి ఇలాంటి వ్యక్తిని మా మండలం నుండి, మాకు ఈ మా ప్రజానీకం నుండి దూరం చేయకండి సార్. మీకు పదివేలు దండలు పెడుతున్నాము.
ఉండాలి మాకు. నాకు కూడా నాగంబాం చుట్టుకున్న కాలుకు మంచిగా చేసాడు సార్.
అదే అదేవిధంగా ఇలాంటి ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాము. ఎందుకంటే ఇది మాది వెనుకబడ్డ మండలం, వెనుకబడ్డ మండలం కాబట్టి మీకు కూడా వే పదివేల దండాలు సార్. మా మేము మీకు ఒకటే కోరిక, మేమేం అడుగుతలేం సార్.
మాకు సారు దేవుని లేక ఉండాలి.
గతంలో ఐదు సంవత్సరాల కిందలో ఉన్న హాస్పిటల్లో ఒక ఇద్దరు లేదా ఐదు లేదా పది మంది వచ్చారు. ఇప్పుడు వందలాది మంది వస్తున్నారంటే కేవలం కేవలం ఈ యొక్క సార్ దయ సార్.
మొన్న రెండు వందల పది మంది వచ్చారు
మీకు వందల చెప్తున్నాం సార్. మీకేందంటే అది సార్ని మాత్రం బదిలీ చేయకుండా చూడండి సార్ ప్లీజ్. దయచేసి ఈ యొక్క నా యొక్క విన్నపం సార్.
రిపోర్ట్లలో. అది చెప్పినా కదా నేను కూడా, నాకు కూడా అసలు నా అమ్మ కలిసిండే తక్కువ చేసాను మూడు నెలలు అయ్యి నాకు.
ఏమున్నదో
ఎవరి కావు మీద వాళ్ళు వచ్చి ఉన్న తర్వాత మరి పది నిమిషాలకు పదిన్నరకు పదకొండుకి వచ్చేది వస్తుంది కానీ కరెక్ట్ ఉండాలి కదా అందరు.
ఇప్పుడు టైం ఎంత అవుతున్నది? మీరు ఎన్ని గంటలకు వచ్చారు హాస్పిటల్కు? మీరు పది గంటలకు ఎగ్జాక్ట్లీ ఇక్కడ ఉన్నారు.
పది గంటలకు.
ఏ ఊరికి వచ్చినావమ్మా నువ్వు? బంటారం. మీదే ఊరమ్మా? సుల్తాన్పూర్. మీదమ్మా?
సరే, మీరు ఒక గంట సేపు అయినా వచ్చే ఇంచుమించు. మేడం గారు ఎన్ని గంటలకు వచ్చారు? మేడం మీ టైమింగ్ ఏం madam? Madam madam please tell me.
పది నలభైకి వచ్చింది మేడం. చూసండి.
మాకు అందిన సమాచారం ఏంటంటే మీరు లేట్ వస్తున్నారు, నిన్న పన్నెండు అయిందని సమాచారం ప్ర ప్రజలే చెప్తున్నారు.
ఒక మనిషి కూడా ఒక గోళీ ఇయ్యలేదు.
ఏమైంది?
నిన్న వచ్చి పోయినాము, ఒక మనిషి కూడా ఒక గోళీ ఇయ్యలేదు.
ఒక్కరు కూడా మేడం ట్రీట్మెంట్ చేయలేరు నిన్న వచ్చి కూడా.
నిన్న వచ్చింది, చేసింది, కాకపోతే మంది మళ్ళా వస్తుండ్రని చేయలేదు.
చేయలేదు, మంది ఎక్కువ ఉన్నారని చేయలేదు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మేము అడిగిందని చెప్పండి మేడం. ఈ జనాల ముందర అదే కాదు, ఇప్పుడు ఉన్న ప్రజల ముందర మీరు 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 మాకు ఒక్క మేము క్లియర్ చేయండి మేడం. క్లియర్ కాదు, ఈ ఓపీ ఎంత మీకోసం పది గంటల నుండి వెయిట్ చేస్తున్నారు మేడం. ఒక చిన్న ఆన్సర్ ఇవ్వండి, మీ టైమింగ్ ఏంటి మేడం? Madam don't mind.
ఊళ్ళు ఉంటారు, వేలూరుకి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఆపత్తి వస్తారు.
ఎక్కడ వాళ్ళు పాపం వాళ్ళు
ఆ,
లేట్ అయ్యి వచ్చిందంటే ఒక గోళీ ఇయ్యరు.
ఆపత్తి ఆసం పడి వస్తారు బాగా.
చెప్పండి మీరు చెప్పండి.
చెప్పండి అంటే ఈడ కడుపు ఆయాసం అవుతున్నది, ఆకలి కాకొచ్చింది, ఏం కాకొచ్చింది, ఇగో బక్క అయిపోతున్నాం మరి.
చూసేవాళ్ళు లేరు.
ఎన్ని గంటలకు వచ్చినావు? నువ్వెన్ని గంటలకు వచ్చినావు?
మేము మా తొమ్మిది గంటలకు వస్తున్నాం. మీరు వరకు టీచర్లు డాక్టర్లు ఎందుకు వచ్చిండ్రు, ఎందుకు దవాఖాన పెట్టిండ్రు, దవాఖాన తీసేయండి.
అయ్ నా ఏమే బాగున్నావు, నీవు బాగా మాట్లాడతావు.
మళ్ళా
చూసేవారు ఎవరు లేరు ఇక్కడ, చూసేవారు ఎవరు లేరు.
వద్దుందా?
డాక్టర్ పదకొండు గంటలకు వస్తే మాకేం చేయాలి, మేము ఎక్కడ పోవాలి?
వాళ్ళు ఎవరు లేని ఏం చూస్తారు? యాటింగ్కి వెళ్ళి అడ్డమైన టీకలు తీస్తే మాకు రోగాలు వచ్చిపోయినా.
ఇక్కడ మన హాస్పిటల్లో మేడం ఉంటుంది ఆల్రెడీ.
ఏడ ఉంటది? పదకొండు అయిపోయిన టైము ఏడుంది.
మేడం ఏడున్నది ఇప్పుడు వస్తే ఎప్పుడు చేయాలి?
ఇప్పుడు వస్తే మేము ఏం చేయాలి? పొలం పనులకు ఒకటి ఉంటది, పొలం పనులకు ఒకటి ఉంటది. పది గంటలకల్లా వస్తే మేము చూపించుకొని పొలంకి వెళ్తాం కదా.
పది గంటలకు వస్తే మేము ఎప్పుడు తినాలి, ఎప్పుడు తీస్తే
అమర్ సార్ ఒకడు ఉంటేనే ఇక్కడ పని అవుతుంది, చూస్తుంటే ఉండి
అందరు ఆపుండి ఆపుండి ఆవిడ.
అంతే.
ఒక్కడు ఎంతసేపు తీస్తాడు?
అమర్ సార్ లేకపోతే ఇక్కడ దవాఖానా వేస్టే.
అమర్ సార్ ఎవరు? అమర్ సార్ డాక్టరా?
ఆ అమర్ సార్ ఉంటేనే మరి ఇక్కడ జరుగుతుంది.
అమర్ సార్ ఎవరు సార్? ఒకసారి రమ్మని.
అమర్ సారే డాక్టర్ వాళ్ళ
అమర్ సార్ రమ్మని
ఆ అమర్ సార్ ఉంటేనే ఇక్కడ కరెక్ట్ ట్రీట్మెంట్ నడుస్తుంది.
ఆతలే చూస్తాడు.
గ్లూకోజులు కూడా పెట్టకొచ్చారు అన్న.
అమర్ సార్ ఒకరు ఉంటే అంటే ట్రీట్మెంట్ వేస్ట్.
ఎందుకు
మాకు అమర్ సార్ ఉంటేనే మంచిగా చూస్తున్నాడు.
నువ్వేనా ఏ గ్లూకోజులు పెట్టకొచ్చారే?
ఆ సార్ ఉండేపటికే మా గ్లూకోజులు అవి పెడుతుండే అమర్ సార్ ఉండి.
ట్రీట్మెంట్ చేసే అమర్ సార్ ఉండే తీసిండు.
మీకు.
తీస్తారు, తీసిరు బాగా.
తొమ్మిది గంటలకు ఇక్కడ ఉంటాడు ఆ సార్. ఇక్కడ ఉండి మాకు అందరికీ చూస్తుండే అమర్ సారు. ఎవరు చూస్తుండ్రని ఆ సార్ ఒకరు లేకపోతే మా పరిస్థితి ఏం కావాలి? పదకొండు గంటలకు మేడం వస్తే అప్పటి వరకు మాకు ఏదో గోలేసి అతని ప్రజలను కాపాడుతున్నాడు.
ఆ, రైతులను కాపాడుతున్నాడు, అందరు కాపాడుతున్నాడు ఆ సార్ ఒక్కడు ఉండి.
ఆ, మరి ఇక
ఆ సార్ ఒక్కరు లేకపోతే పరిస్థితి ఏం కావాలి? పదకొండు గంటలకు మేడం వస్తే మా పూజ వారు ఎవరు? తొందర నుంచి మళ్ళీ మాకు పొలం పంపిస్తుండ్రు, పొలం పని చేసుకోండి అని. అతను ఒకటి సార్ లేకపోతే మా పరిస్థితి ఏం కావాలి రైతులది?
మరి మనం మన బంట్వారం జిల్లాలకి ఏం అవసరం?
రైతుల పరిస్థితి ఏం కావాలి? ఆ సార్
ఈ మొత్తం మూసుకొని పోవాలన్నా దవాఖాన నుండి కూడా వేస్ట్ కదా మేము వచ్చి.
సార్ ఒకరు ఉండి మాకు ఇంత చూస్తున్నాడు. అంతే. మాకు అమర్ సారే ఉండాలి, మాకు వేరే సార్ అయితే అవసరం లేదు.
ఆగరించుకోనన్నా, అమర్ సార్
బాధపడుతుంది మాకు తెలుసు.
సార్ ఎన్ని సంవత్సరాల నుండి ఇక్కడ పనిచేస్తున్నారు? సార్ మీరు ఎన్ని సంవత్సరాల నుండి పనిచేస్తున్నారు? మీ యాజ్ డ్యూటీ ఏంటి మీది ఇక్కడ?
నేను ఓన్లీ ఫార్మసిస్ట్.
అవునా? మరి మీరు ఓపీ కూడా చూస్తున్నారు అంటున్నారు ప్రజలు, మరి దానికి
స్టాఫ్ నర్స్ లేదు కాబట్టి ఎమర్జెన్సీ ఉంటే
ఎమర్జెన్సీ చూస్తున్నారు. మీకు అది ఎమర్జెన్సీ ఐడియా ఉందా?
నాకు first aid
first aid అవగాహన ఉంది కాబట్టి మీరు చూస్తున్నారు. Okay okay okay. మీరు ఏడు సంవత్సరాల నుండి మీరు ఎంతమంది కొనియాడుతున్నారు మరి ఆ? మీ ఆ, ఆలోచన విధానం ఏంది మరి?
నేను నాకు పై అధికారులు ఎక్కడ వేసినా ఎక్కడ బదిలీ చేసినా నేను ఏడైనా సేవ చేయడానికనే ఉన్నా. ఏడైనా సరే ఏడైనా సరే.
సారే కావాలి మాకు మాత్రం బంటరం గ్రామంలో.
ఎవరు కావాలమ్మా?
అవును సార్.
మాకు ఆ సార్ అయితేనే మాకు
గ్లూకోజ్ పెట్టాలంటే గ్లూకోజ్ ఎందుకు పెట్టాలి? ఏం ఎందుకు గురించి మీరు పానం బాగాలేనప్పుడు ఎందుకు పెట్టరు?
పన్నెండు ఒకరు సారే చూసుకున్నారు. అక్కడ రక్తం పరీక్ష గోళీలు ఇవ్వాలి, అక్కడ ఇంగ్లీష్ ఇవ్వాలి. అమర్ సార్ ఒక్కడు తప్ప ఏ- ఏ సార్ ఎవరు ఉన్నారు?
సార్ మీద ఏం అనకు.
ఆ ఒక అతను ఒక్కడే ఇరవై ముప్పై మందికి ఒక్కడే వస్తాడా సార్?
ఇట్లా డే బై డే పంపిస్తా ఉంటారు, మళ్ళీ పిలుచుకుంటా
ఓ రోజు తప్పితే ఓ రోజు, ఓ రోజు తప్పితే ఓ రోజు చెప్తున్నారు.
ఈ రోజు లేవు మందులు, రేపు రావు, రేపు డాక్టర్ రాలేదు, రేపు
ఐరన్ గ్లూకోజ్ పెట్టి కూడా చచ్చిపోయే మనిషిని
ఫస్ట్ ఎయిడ్ చేస్తున్నారు. ఆయన లేకపోతే ఆయన ఆయన స్థానంలో వేరే వాళ్ళు
సార్ ఎన్నిసార్లు చూసిండు నీకు? ఎన్నిసార్లు
నాకు టైఫాయిడ్ జ్వరం వస్తే కూడా సార్ మేము ఎక్కడ సంతకాలు చేయమని సారే కావాలి.
మాకు అంతే, మేము సిగ్నేచర్ పెడతాం. చేస్తాం.
సార్ నీవే కావాలి మాకంటే. నేనైతే మా పిల్లలకి జ్వరం తగ్గింది.
ఎవరు కావాలమ్మా?
అమర్ సార్ కావాలి నాకు. అసలు నాకు
అవును సార్.
చాలా మందికి మంచి ఇస్తున్నాడు.
ఎవరు మాకు ఆ సార్ అయితేనే మాకు
మాకైతే టైం రాత్రికి అయితే రాత్రికి వచ్చి
గ్లూకోజ్ పెట్టాలంటే గ్లూకోజ్ ఎందుకు పెట్టాలి? ఏం ఎందుకు గురించి పెట్టారు మీరు?
పన్నెండు ఒకరు సారే చూసుకున్నారు. అక్కడ రక్తం పరీక్ష గోళీలు ఇవ్వాలి, అక్కడ ఇంగ్లీష్ ఇవ్వాలి.
పానం బాగాలేనప్పుడు ఎందుకు పెట్టరు?
అమర్ సార్ ఒక్కడు తప్ప ఏ- ఏ సార్ ఎవరు ఉన్నారు?
సార్ మీద ఏం అనకు.
ఆ ఒక అతను ఒక్కడే ఇరవై ముప్పై మందికి ఒక్కడే వస్తాడా సార్?
ఇట్లా డే బై డే పంపిస్తా ఉంటారు, మళ్ళీ పిలుచుకుంటా ఈ రోజు లేవు మందులు, రేపు రావు,
ఓ రోజు తప్పితే ఓ రోజు, ఓ రోజు తప్పితే ఓ రోజు చెప్తున్నారు.
ఐరన్ గ్లూకోజ్ పెట్టి కూడా చచ్చిపోయే మనిషిని
ఫస్ట్ ఎయిడ్ చేస్తున్నారు. ఆయన లేకపోతే ఆయన ఆయన స్థానంలో వేరే వాళ్ళు
సార్ ఎన్నిసార్లు చూసిండు నీకు? ఎన్నిసార్లు చూసిండు? మంచిగా
నాకు టైఫాయిడ్ జ్వరం వస్తే కూడా సార్
తగ్గిపోయింది ఆమె కూడా.
ఏ సార్ ఏ సార్ అయినా ఎవరు?
ఆ? అమర్ సార్ కావాలి.
ఆ ఎంబీబీఎస్ మేడం గారు చూసారా? ఈ ఫార్మసిస్ట్ అమరేందర్ సార్ చూసారా?
అమర్ సారే చేసిండు మాకు.
ఎంబీబీఎస్ సార్ అవైలబుల్ లేకున్నా
ఆమె మాకేం చేయలేదు, చిట్టి రాసి ఇచ్చింది అయిపోయా.
ఆమె డైలీ ఎన్ని గంటలకు వస్తున్నది?
ఏ- మాకేం ఎరక.
ఇప్పుడు ఎన్ని గంటలకు వచ్చింది అన్న?
మేము డైలీ ఎప్పుడు ఆమె ఇష్టం వచ్చినట్టు వస్తుంది.
ఇప్పుడు వచ్చింది ఎన్ని గంటలకు? టైం తెలుస్తుంది.
ఇప్పుడు పదకొండు అయిపోయింది వచ్చింది. అప్పటి నుంచి సారు అప్పుడు ఏం చేయాలి, ఏం తెలియదు మాకు.
పదకొండు అయిపోయింది. పదకొండు అయిపోతే మేము తిండి ఏం తినాలి? మేము ఏం తినాలి? ఆ?
అమర్ సార్ ఒక్కరు లేకపోతే మా పరిస్థితి ఏంది?
అతను తిండి తినకున్న మన కానీ మా పేషెంట్లను మంచిగా చూసిండు.
అరే ఒక ఫామ్ తీసుకురా పోరా, సిగ్నేచర్ పెడితే మనం అందరం జతపడి మనం.
తిండి కూడా తినడు ఒక టైంలో అతను.
బెస్ట్.